హయాంలో అసలు పోలీస్ అన్న వాళ్ళు పోలీస్ పని చేశారా? మీ హయాంలో చేయనిచ్చారా? నేను పోలీసుని తప్పుపట్ల, ఈయన చేయనివ్వలేదు కాబట్టి చేయలేకపోయారు వాళ్ళు. కనీసం పోలీస్ సంబంధించి పరదాలు కట్టడానికి, మా దగ్గర హౌస్ అరెస్టులు చేయడానికేనా అండి పోలీసులు? కనీసం ఆ రోజు డీజీపీ ఆఫీస్కి నేను సాక్షాత్తు సోషల్ మీడియాలో జరుగుతున్న నా మీదకి వచ్చిన కామెంట్స్ గురించి అడగడానికి వెళ్తే డీజీపీ ఆఫీస్లో డీజీపీ గారు ఆయన ఉండరు, మాకు అపాయింట్మెంట్ లేదు, కనీసం గేట్ కూడా తాకనివ్వలేదు మనం వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో ఏంటి జరుగుతుంది? అది కాదా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంటే? మీరు నమ్ముతారా అండి? ఈరోజు అరెస్టులు జరుగుతున్నాయంటే ఎంత మానసిక క్షోభకు గురై మేము అరెస్టులు జరుగు జరుగుతున్నాయో తెలుసా? ఎవ్వరు అందరి మీద నోటికొచ్చిన బూతులు, సాక్షాత్తు ఈ చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద, లోకేష్ గారి ఫ్యామిలీ మీద, డిప్యూటీ సీఎం గారి ఫ్యామిలీ మీద, మా మీద, మాతో పాటు మిగతా ఎమ్మెల్యేల మీద తన నోటికొచ్చి మాట్లాడుతున్నారంటే కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను, కానీ మేము ఈరోజు చేస్తున్న అరెస్టులు తప్పా కాదా అన్నది మీ అందరికీ కాదు, ప్రజలు కూడా తెలియాలి. సాక్షి నాకు ఇంకోటి అర్థం కానిది ఏంటంటేనండి, ఎవరికైనా ఎలాంటి వాళ్ళకైనా తన చెల్లి జోలుకు వచ్చినా తల్లి జోలుకు వచ్చినా లాగి పీకుతాడు ఎవడైనా. జనరల్గా సాధారణంగా ఈ మాట నేను అనకూడదు, దయచేసి క్షమించండి. మీ అమ్మ కొంచెం వర్డింగ్స్ మార్చి మాట్లాడితేనే ఫిల్ట్ పట్టుకుంటాడు ఎవడైనా వచ్చి గట్టిగా మాట్లాడితే మన మామూలు ఫ్లోలో. అరే నీ చెల్లి గురించి, నీ తల్లి గురించి, నీ బాబాయ్ కూతురు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడి షర్మిల మన రాజశేఖర రెడ్డికి పుట్టలేదు, విజయ విజయ విజయలక్ష్మి గారిని అడగాలి అని నీ సోషల్ మీడియా కుక్కలు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆ రోజు కూడా నీకు పౌరుషం రాలేదంటే నీకు ధనాపేక్ష, అధికారాపేక్ష ఏ లెవెల్లో ఉన్నాయో నాకు అర్థమవుతుంది. ఈ వర్రా రవీంద్రారెడ్డి అనే వెధవ ఆడు మాట్లాడిన మాటలు, ఆడు పెట్టిన పోస్టులు చూస్తే సాక్షాత్తు సునీత గారే షర్మిల గారి గురించి అలా అంత నీచంగా మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడినప్పుడు ఒక్కసారి మనం కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజు కూడా షర్మిల తన నాన్నకు పుట్టలేదు అని గురించి అలా అలా కూడా మాట్లాడే పరిస్థితులు ఆ రోజు సంభవించాయి. ఈ రోజుకి కూడా షర్మిల గారు, షర్మిలమ్మని, విజయమ్మని, సునీతమ్మని ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉంటే మేము ఆ టైంలోనే ఆలోచించి తల్లికి చెల్లికే దిక్కులేదు, ఇంక మేమెంత, మా ఇంట్లో కుటుంబ సభ్యులంతా. ఎన్టీ రామారావు గారి కూతురు భువనమ్మ ఏ రోజు కూడా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, అటువంటి వ్యక్తి గురించి చండాలంగా మాట్లాడి ఒక రకమైన రాక్షసానందం పొంది చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తినే కన్నీళ్లు పెట్టించిన ఆ పరిస్థితిలో అది ప్రజాస్వామ్యాన్ని కూని చేయటం అంటే.
నిజంగా మీరు నమ్మరండి, కొన్ని కొన్ని పోస్టింగ్లు మీకు చెప్పాలంటేనే నాకు చాలా చాలా ఇబ్బెట్టిగా ఉంది. ఆ పంచ్ ప్రభాకర్ అనేవాడు షర్మిలా గారిని షకీలా అంటాడు. అయినా మాకు పౌరుషం రాదు, అయినా మాకు పౌరుషం రాదు. ఆ పరిస్థితులు పాపం ఆ జనసేన అమ్మాయి అరుణాన్ని ఇదే వర్రా రవీంద్రారెడ్డి నోటికొచ్చినట్టు ఫోన్ కాల్ చేసి బూత్.